అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ ఇటీవల మంత్రి శ్రీధర్ బాబును కలిసి తమకు న్యాయం చేయాలని కోరగా మంత్రి ఆదేశాల మేరకు కలెక్టర్ క్రాంతి పెద్ద చెరువును పరిశీలించారు. ఎన్నో ఏళ్ల క్రితం కొనుక్కున్న తమ ప్లాట్ను ఇరిగేషన్ అధికారుల తప్పిదాలతో పెద్ద చెరువు కాలువను మళ్లించి తమ ప్లాట్ను ముంచేలా చేశారని బాధితులు వాపోయారు. దీనిపై కలెక్టర్ క్రాంతి పూర్తి వివరాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇరిగేషన్ అధికారులతో నివేదిక తీసుకుని తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. చెరువులను పరీక్షించాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. చెరువులను, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఐడెంటిఫై చేశాం మేడం. అందులో వచ్చేసి పెద్ద చెరువు టూ హండ్రెడ్,
టూ ట్వంటీ ఉన్నారు కదా.
రెండు కలిపి టూ ట్వంటీ
సో ఇప్పుడు అక్కడ కొంచెం డంపింగ్ జరుగుతుంది అంతా ఎఫ్టీఎల్లోనే అవుతుంది. వెరిఫై చేసి
sir. All total thirteen index map తీసుకొచ్చాము.
Ameenpur సంబంధించి.
అమీన్పూర్ విలేజ్, ఇందులో మెయిన్ పెద్ద చెరువు
So how does the water link channels ఉందా వీటికి?
నాకు five minutes
లింక్
ఇటు ఇవ్వండి ఇవ్వండి.
ఇదే దీంట్లోనే చూపించండి లింక్ ఎట్లా ఉంది.
మేడం. This పెద్ద చెరువు యాక్చువల్గా ఇక్కడ మన మధ్య ఉంది ఉంది కాంటూర్ ఉంది కదా, అంటే టోపోషీట్లో రిఫ్లెక్ట్ కాలేదు.
లింక్ లేదు కదా.
ఈ కాంటూర్ దీనికి లింక్ అయింది.
Water also is same.
Water same, water
ఒకటే మెయిన్ బండ్ ఉంది మేడం, రెండు కలిపి.
two thousand sixteen ఇది కూడా రోడ్ క్లోజ్
Five hundred acres.
F T L F T L condition లేనప్పుడు ఇదంతా four hundred different year two thousand
మీ రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం
నైంటీ టూ ఏకర్స్ శిఖం ఉంది.
chicken chicken chicken
మిగతా దాంట్లో ఏమొస్తుంది?
మిగతా అంతా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కలిపి ఫోర్, మిగతా అంతా పట్టా ల్యాండ్ సార్. పట్టా ల్యాండ్ సార్. మిగతా సర్వే మొత్తం పట్టా ల్యాండ్ సార్. పట్టా ల్యాండ్ కానీ ఎఫ్టీఎల్ బఫర్ కలిపి four sixty four acres.
two thousand eighteen nine అక్కడ నుంచి మనం నక్క వాగు కలిసి ఫైనల్ మంజీరాలో ఉంది.
bye ఓవర్ఫ్లో అయిన వీడియోస్ ఉన్నాయి మేడం.
వాగుకి వెళ్తే అయిపోయింది అక్కడ నుంచి.
ఊబకుంట ఎక్కడిది?
ఊబకుంట వచ్చేసి సదాశివపేట,
ఒప్పుకుంటా ప- పటేల్ కూడా మేడం, పటేల్ కూడా
ఊబ చెరువు మేడం, సదాశివపేట లోకల్,
పటేల్ కూడా.
ఒప్పుకుంటా వెనక
అదే సదాశివపేటలో
అది మీరు ఇందాక చూపించిన మ్యాప్లో ఉంది కదా ఊబకుంట.
ఇక్కడ ఇక్కడ ఊపకుంట ఇక్కడ పటేల్ కూడా ఉంది.
ఇక్కడ ఊబకుంట పటేల్ అంటే మన ప్రభుత్వాలు వచ్చిన.
థర్టీన్ మ్యాప్స్ థర్టీన్ ట్యాంక్స్ చూపించారు కదా.
అమీన్పూర్లో సార్.
ఊపకుంట అయితే ఇందులో
ఆ వియర్ వేర్ దగ్గరికి వెళ్ళాము.
వేరే వేరే దగ్గరికి.
తర్వాత అవుతుంటుంది. ఆ శిశ రమేష్ అనేది అప్పట్లో శశికళ సర్పంచ్ ఉన్నాడు.
కనపడదు
కొద్దిసేపు మీరు సైలెంట్, నేను నేను వార్డు మెంబర్ ఉన్నాను మేడం.
మీకు, కనపడుతుంది మేడం.
ఆ టైంలో మట్టి పోసిరు, ఇక్కడ పెద్ద గడబడలు అయినాయి. అప్పట్లో మినిస్టర్లు వచ్చారు, అందరూ వచ్చి బాగా అయింది. దీనికి వచ్చిన వాటర్ యాక్చువల్గా కొంచెం ఇది ఈ చెరువు నుంచి అలుగులు అటు సైడ్ ఉంటాయి.
ఆ కొనకు కరెక్టా? దాన్ని ఏం చేసిరంటే అటు సైడ్ అలుగులు క్లియర్ చేయకుండా ఇక్కడ కొంచెం డౌన్ ఉంటే ఇటు పోతున్నాయి, అలా కాలి మీదకి పోతున్నాయి. అసలు అవి క్లియర్ చేస్తే కుమ్మరికుంట్లకు పోతాయి, కుమ్మరికుంట్ల నుంచి బంధంచీరలకు పోతాయి, బంధంచీరల నుంచి శంభునికుంటకు పోతాయి, శంభుకుంట ఎక్సెస్ వాటర్ వాగులకు పోతాయి.
శంభు శంభుని
ఉమ్.
అది క్లియర్ చేసి మొన్న మేము క్లియర్ చేయించినాం. చేపిస్తే ఏం చేసారు, ఎవరో కంప్లైంట్ ఇస్తే వీళ్ళు ఏ వచ్చేసి దా కేసు పెట్టి దాన్ని పోలీస్ కేసు పెట్టారు. వాళ్ళు కూడా క్లియర్ క్లియర్ చేయలేదు.
అంటే మీరు చెప్పకుండా చెప్పకుండా చెప్ప మళ్ళా మేడం, ఒకటి మేడం, ఇయర్ అక్కడ ఉంది.
ఒక్క నిమిషం, మీరు చెప్పండి. ఉమ్. సరే, ఇట్లా టెంపుల్ పక్కన ఉన్న ఒకసారి ఇన్స్పెక్ట్ చేసుకోవాలి.
అంతకుముందు అలుగు మూసిండ్రా?
మీరు చెప్తారు.